Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరోవైపు భూమి తమ్ముణ్ణి ఎస్ఐ పోలీస్ స్టేషన్కు తీసుకొని వెళ్తాడు. మా భూమి అక్క ఇంటికి తీసుకెళ్తానని నన్ను ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని శివ అడుగుతూ ఉంటాడు. మీ భూమి అక్క డీటెయిల్స్ మాకు కావాలి కదా, అప్పుడే నేను మీ అక్క దగ్గరకు నిన్ను చేర్చగలను, లేకపోతే నిన్ను రౌడీలు చంపేస్తారు, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి పోలీస్ వాళ్ళు శివకి చెప్తూ ఉంటారు. అవును, నీ దగ్గర బ్యాగ్లో ఏమైనా మీ అక్కకు సంబంధించినవి ఉన్నాయా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే, ఏమో నాకు తెలీదు, మా అమ్మ దీన్ని మా అక్కకు చేర్చమని చెప్పింది అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఏది ఇలా ఇవ్వు, మీ అక్కకు సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉంటే మీ అక్కను వెతకటం చాలా సులువు అవుతుంది అని చెప్పి ఎస్ఐ శివకి చెప్తూ ఉంటాడు. ఇక శివ తన దగ్గర ఉన్న బ్యాగు, టెడ్డీ బేర్ని పోలీసు వాళ్ళకి ఇస్తాడు. పోలీసు వాళ్ళు టెడ్డీ బేర్ని చూస్తూ ఉంటారు. ఇదేదో జిప్లా ఉందే, ఇందులో ఏమైనా ఆధారాలు ఉండుంటాయా అని చెప్పి టెడ్డీ బేర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో కెమెరా కనిపిస్తుంది. ఇదేంటి కెమెరా ఉంది అని చెప్పి పోలీసు వాళ్ళు కెమెరాని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అందులో అపూర్వ శోభచంద్రను చంపినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు అందరూ అనుకున్నట్టుగా శోభచంద్ర గారు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదన్నమాట. ఈ విషయం వెంటనే శరత్చంద్ర గారికి చెప్పాలి అని ఎస్ఐ మనసులో అనుకొని శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో శరత్చంద్ర ఫోన్ని తన రూమ్లో వదిలేసి భూమితో మాట్లాడటానికి వెళ్తాడు. అమ్మ భూమి, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. అలా సైలెంట్గా ఉంటే నేను ఏమనుకోవాలమ్మా? ఆ గగనే నిన్ను వద్దని వెళ్ళిపోయాడు కదా, నేనేమీ కావాలని ఈ పెళ్లి క్యాన్సిల్ చేయలేదు కదమ్మా. నువ్వు మామూలు మనిషిలా మళ్ళీ మా ముందు తిరగాలమ్మా. నువ్వు ఇలా మౌనంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర భూమితో మాట్లాడుతూ ఉంటే శరత్చంద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరత్చంద్ర భూమి దగ్గర ఉండటం వల్ల ఎస్ఐ ఫోన్ చేస్తున్న విషయాన్ని గమనించడు. ఛ, శరత్చంద్ర గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ రికార్డు గురించి శరత్చంద్ర గారికి చెప్పినా ప్రమాదమే, చెప్పకపోయినా ప్రమాదమే అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం గురించి శరత్చంద్ర గారికి తెలియజేస్తే అపూర్వ గారు నా ఉద్యోగం తీసేయిస్తారు, నాకెందుకులే, ఈ విషయం చూసి చూడనట్టు వదిలేస్తే మంచిది, పెద్దవాళ్ళకు సంబంధించిన విషయాల్లో అంతగా ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకొని ఆ కెమెరా తీసుకెళ్లి టెడ్డీ బేర్లోనే పెట్టేస్తాడు. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో ఉన్న శివకి కానిస్టేబుల్ భోజనం తీసుకొచ్చిస్తాడు. శివ భోజనం చేస్తూ ఉంటాడు. అప్పుడు భూమి డాన్స్ కాంపిటీషన్ టీవీలో కనిపిస్తూ ఉంటుంది. శివ భోజనాన్ని వదిలేసి భూమక్క భూమక్క అని చెప్పి టీవీ దగ్గరకు వెళ్ళి అంటూ ఉంటే ఎస్ఐ చూస్తాడు. ఏంటి, ఎవరు నీకు తెలుసా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా భూమక్క ఆ అమ్మాయే అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఓ, మీ అక్కంటే ఇప్పటి వరకు ఎవరో అనుకున్నాను, శరత్చంద్ర గారి కూతురేనా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మా భూమక్క ఎక్కడుంటుందో మీకు తెలుసా ఎస్ఐ గారు అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. ఈ రోడ్లోనే స్ట్రైట్గా వెళ్ళు, శరత్చంద్ర గారి ఇల్లెక్కడా అని చెప్పి అడుగు, తప్పకుండా ఆయన గురించి అందరూ చెప్తారు, ఎందుకంటే ఆయన అంత ఫేమస్, మీ అక్క ఆయన కూతురు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు.
అయితే నేను మా భూమక్క దగ్గరకు వెళ్తాను ఎస్ఐ గారు అని చెప్పి శివ అడుగుతూ ఉంటే, సరే ఇదిగో నీ టెడ్డీ బేరు నీ బ్యాగు తీసుకొని వెళ్ళు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరే ఎస్ఐ గారు అని చెప్పి శివ తన బ్యాగ్ని టెడ్డీ బేర్ని తీసుకొని శరత్చంద్ర ఇంటి కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా భూమి దగ్గరకు వచ్చి, భూమి ఇలా జరిగినందుకు నీ మనసు బాధపడుతున్నట్టుంది, కాసేపు గుడికి వెళ్దామా భూమి, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని మీరా అడుగుతూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి మీరా ఇద్దరు కలిసి గుడికి బయలుదేరతారు. మరోవైపు శివ భూమిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. గగన్ కూడా తన ఫ్రెండ్ను కలవటం కోసం అలా కారులో వెళ్తూ ఉంటాడు. వీడు గుడి దగ్గర వెయిట్ చేస్తా అన్నాడు, ఆలస్యం అయిపోయింది, త్వరగా వెళ్ళి వాడిని రీచ్ అవ్వాలి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ తన ఫ్రెండ్ను కలిసి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈలోగా శివ శరత్చంద్ర గారి ఇల్లు మీకు తెలుసా అని చెప్పి గగన్ని వెనుక నుంచి అడుగుతూ ఉంటాడు. శరత్చంద్ర మాట వినగానే గగన్ కోపంతో రగిలిపోతూ అలానే కోపంగా తన ఫ్రెండ్ వైపు చూస్తూ ఉంటాడు. ఒరే నిన్నేరా అబ్బాయి అడిగేది, శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా అని అడుగుతున్నాడు అని చెప్పి గగన్ ఫ్రెండ్ గగన్కి చెప్తూ ఉంటాడు. ఈలోగా భూమి గుడిలో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. భూమి శివ అడుగుతున్న మాటలను చూసి శివ వైపు చూస్తుంది. శివతో గడిపిన చిన్ననాటి జ్ఞాపకాలను భూమి గుర్తు చేసుకొని, శివ ఏంటి నాన్న పేరుతో అడుగుతున్నాడు అంటే నేను నాన్న దగ్గర ఉన్నట్టు శివకి తెలిసినట్టుంది, అందుకే శివ నన్ను వెతుక్కుంటూ వచ్చినట్టున్నాడు అని చెప్పి భూమి మనసులో అనుకుని శివ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక శివ మూడోసారి కూడా శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ కోపంగా శివ వైపు తిరిగి, ఏయ్ నీకు రోడ్డు మీద ఇంతమంది కనిపిస్తున్నారు, ఆ శరత్చంద్ర గురించి నువ్వు వచ్చి నన్నే అడగాల అని చెప్పి గగన్ కోపంగా శివపై కోప్పడతారు. ఏమో ఈ ఊరు నాకు చాలా కొత్త, నాకు ఎవరు ఏంటన్నది తెలీదు, అందుకే మిమ్మల్ని అడిగాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఒరే పాపంరా, పిచ్చబ్బాయిలా ఉన్నాడు, అమాయకుల్లా ఉన్నాడు, వాడిపై నీ కోపం చూపిస్తావేంట్రా అని చెప్పి గగన్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇక శివ చేతిలో ఉన్న టెడ్డి బేర్ని గగన్ చూస్తాడు. ఆ రోజు భూమి గగన్కి దొరికిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. శివ చేతిలో నుంచి టెడ్డి బేర్ని గగన్ తీసుకొని, ఈ టెడ్డి బేర్ నీకెక్కడిది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది మా భూమక్కది అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ శివతో ఏం మాట్లాడతాడా అని చెప్పి భూమి మాత్రం దూరం నుంచి చూస్తూ ఉంటుంది. భూమి అక్క, భూమి అంటే శరత్చంద్ర గారి కూతురు గురించాను చెప్పేది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును, మా అక్క శరత్చంద్ర గారి ఇంట్లో ఉందని ఎస్ఐ చెప్పాడు అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఈ టెడ్డి బేర్ భూమిది అంటే ఆ రోజు నాకు దొరికిన అమ్మాయి భూమినా అని చెప్పి గగన్ ఆలోచనలో పడిపోతాడు.
ఇదేంటి ఈ టెడ్డీ బేర్లో ఏదో జిప్ ఉంది అని చెప్పి గగన్ జిప్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో కెమెరా కనిపిస్తుంది. కెమెరా కూడా ఉంది. ఇందులో భూమికి సంబంధించిన ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఆ రోజు నాకు దొరికింది భూమే అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కెమెరాని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో శోభచంద్రని అపూర్వ చంపటం కళ్లకు కట్టినట్టు గగన్కి కనిపిస్తూ ఉంటుంది. అది చూసి గగన్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇప్పటికైనా చెప్తారా మా భూమక్క గురించి మీకేమైనా తెలుసా? మా అమ్మా నాన్నల్ని రౌడీలు చంపేశారు. మా భూమక్క ఎక్కడ ఉన్నా కూడా మా భూమక్కను కూడా చంపేస్తా అన్నారు. ఎలాగైనా సరే మా అమ్మ నాన్నలు భూమక్కకి ఈ టెడ్డీ బేర్ని ఇవ్వమని నాకు అప్పచెప్పారు అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ ఆ వీడియోని చూసి ఇన్ని రోజులకు ఆ అపూర్వను అరెస్ట్ చేసే ఆధారం దొరికింది. ఈ వీడియో ఆధారంగా చూస్తుంటే భూమియే శోభచంద్ర గారి కూతురు కాబట్టి ఆ రోజు నాకు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర దొరికిన నా మువ్వ కూడా భూమియే అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఎస్ ఎస్ అని చెప్పి గగన్ సంతోషపడుతూ ఉంటే భూమికి ఏమీ అర్థం కాక అలానే దూరం నుంచి చూస్తూ ఉంటుంది. త్వరగా నాతో పాటు వస్తావా, మీ భూమక్కకు హాని చేసే వాళ్ళను అరెస్ట్ చేపిద్దాం అని చెప్పి గగన్ శివని అడుగుతూ ఉంటాడు. నేను రాను, నాకు ముందు మా భూమక్కే కావాలి అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. నేను నిన్ను దగ్గర ఒక దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడ మీ భూమక్క కూడా ఉంటుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ శివల దగ్గరకు వస్తుంది. భూమిని చూడగానే శివ అక్క అని చెప్పి భూమిని హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటాడు. శివ నువ్వేంట్రా ఇక్కడ, సిటీకి ఎప్పుడొచ్చావు అని భూమి అడుగుతూ ఉంటుంది. అక్క ఆ రౌడీ ఉన్నాడే వాడు అమ్మా నాన్నల్ని చంపేశాడు, నన్ను కూడా చంపాలని ప్రయత్నం చేస్తుంటే నేనే పారిపోయి వచ్చానక్క. సిటీలో ఉన్న నిన్ను కూడా వెతికి పట్టుకొని చంపేస్తా అంటున్నాడక్క. అమ్మ నాన్నలు ఎలాగైనా సరే ఈ టెడ్డీ బేర్ని నీకు అందించమని చెప్పారక్క అని చెప్పి శివ భూమికి చెప్తూ ఉంటాడు. అయ్యో అమ్మ నాన్న చనిపోయారా అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి గగన్ అంటాడు. అక్క ఇతను నీకు తెలుసా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. తెలుసు, ఇతను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎవరికి బావా అని శివ అడుగుతూ ఉంటాడు. నీకు నాకు ఇద్దరికి బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి మీ అమ్మ శోభచంద్రని చంపింది ఎవరో కాదు, ఆ అపూర్వనే. మీ అమ్మ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. నీకెలా తెలుసు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఈ రికార్డ్ చూడు, ఈ రికార్డులో అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమి వీడియో రికార్డ్ చూసి షాక్ అవుతుంది. ఎస్, ఈ ఆధారం కోసమే ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఈ ఆధారం కోసమే మన పెళ్లిని క్యాన్సిల్ చేశాను. ఇప్పుడే ఈ ఆధారం మా నాన్నకు చూపించి మన ఇద్దరి పెళ్లి మా నాన్న చేతుల మీదుగా జరిగేలా చేస్తాను. రా బావా వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది.
భూమి, ఈ టెడ్డీ బేర్లో నా చిన్నప్పుడు నాకు ఒక మువ్వ దొరికింది, ఆ మువ్వ నువ్వే భూమి అని చెప్పి గగన్ అంటాడు. అవును బావా, నువ్వు చెప్పింది నిజమే, ఆ విషయం నాకు తెలుసు, కానీ సమయం వచ్చినప్పుడు చెప్పాలనుకున్నాను. నీ చిన్ననాటి మువ్వను నేనే బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ భూమిని హగ్ చేసుకొని, అయితే మన ఇద్దరిది జన్మ జన్మల బంధం భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. బావా, మన ఇద్దరిది జన్మ జన్మల బంధం అని ప్రూవ్ చేయాలంటే ముందు మనం అపూర్వని అరెస్ట్ చేయించాలి. అపూర్వ అరెస్ట్ అయితేనే కదా నాన్నకు నువ్వు మంచితనం తెలిసేది, అప్పుడు నానే దగ్గరుండి మన పెళ్లి జరిపిస్తాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు భూమి, మన ఇద్దరి పెళ్లి జరగదు. నువ్వు నీ కన్న తండ్రి ఎదురుగా ఉండాలంటే నేను ఇల్లరికం రాను అని గగన్ అంటాడు. లేదు బావా, నేను కావాలనే నిన్ను ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను. లాస్ట్ మూమెంట్లో మన ఇద్దరి పెళ్లి జరగటం మా నాన్నకు ఇష్టం లేదని తెలిసింది. మా నాన్న ఇష్ట ప్రకారమే మన పెళ్లి జరగాలని నేను అలాంటి కండిషన్ పెట్టాను బావా. నువ్వు ఇల్లరికం రావాల్సిన అవసరం లేదు బావా, నేనే మీ ఇంటికి కోడలుగా వస్తాను బావా. ముందైతే ఆ అపూర్వను అరెస్ట్ చేపిద్దాం బావా అని చెప్పి భూమి గగన్ ఇద్దరు కూడా పోలీసులకు ఫోన్ చేస్తారు. ఇక భూమి గగన్ ఇంటికి వెళ్ళేసరికి పోలీసు వాళ్ళు కూడా అప్పుడే వస్తూ ఉంటారు. రండి ఎస్ఐ గారు, మేమే మీకు ఫోన్ చేశాము అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అపూర్వ అపూర్వ అని చెప్పి భూమి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. నానా నానా అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటుంది. ఏంటి భూమి అలా గట్టిగా అరుస్తున్నావు, మీ నాన్న ఇంట్లో లేడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అపూర్వ, నీ బండారం బయటపడింది, మా అమ్మను చంపింది నువ్వేనని సాక్ష్యం ఆధారం అన్నీ ఉన్నాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సాక్ష్యం ఆధారం ఉన్నాయా, ఏవి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక భూమి తన దగ్గర ఉన్న రికార్డర్ని అపూర్వకు చూపిస్తుంది. ఇక దాంతో అపూర్వ అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.